సంక్షేమ పథకాలు మళ్లీ అమలు కావాలంటే సీఎం జగన్ ముఖ్యమంత్రి కావాలని మాజీ మంత్రి, సెంట్రల్ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. న్యూ రాజరాజేశ్వరిపేట యాభై ఏడో డివిజన్ పర్యటనలో ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్, కార్పొరేటర్ ఇసరపు దేవి, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి తోట శ్రీనివాస్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సంక్షేమ పథకాలు మళ్లీ అమలు కావాలంటే సీఎం జగనే ముఖ్యమంత్రి కావాలన్నారు. రథం తగలబెట్టుకున్న వాడిని పక్కనే కూర్చోబెట్టుకున్నాడని అన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ నేతలే దేవాలయాలను కూల్చిన దుర్మార్గులని చెప్పారు. ఎందరినో దేవతామూర్తులను విఎంసీ బండిలో చెత్తలో పడేసిన దుర్మార్గులు వీళ్లే అన్నారు. అంతర్వేది రథం ఘటనపై సిబిఐకి ఎంక్వైరీ లెటర్ రాసింది సీఎం జగనే కదా అని అన్నారు. మీ మిత్రపక్షం బీజేపీతో పవన్ కళ్యాణ్ సిబిఐ ఎంక్వైరీ చేయించుకోవాలన్నారు. చంద్రబాబుని ముఖ్యమంత్రి చేసేందుకే పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టాడని అన్నారు. బోండా ఉమా ఎలక్షన్ పర్యటన పర్మిషన్ తీసుకొని వాటిని రద్దు చేయించుకున్నాడని అన్నారు. బోండా ఉమా పది పర్మిషన్లు తీసుకొని రెండు ప్రచారాలకు కూడా అటెండ్ కావట్లేదు అన్నారు. న్యూ రాజరాజేశ్వరిపేట రైల్వే బ్రిడ్జి కింద రోడ్డు నిర్మాణానికి ఏర్పాటు చేస్తానని, రైల్వే స్థలంలో ఉన్న ఇళ్లకు అధికారులతో మాట్లాడి ఇళ్ల పట్టాలు అందజేస్తామని ఈ సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు. కార్యక్రమంలో వివిధ డివిజన్ల అధ్యక్షులు, వివిధ హోదాల్లో ఉన్న డైరెక్టర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని యాభై ఏడో డివిజన్లో గడప గడపకి ప్రతి గడపకి వెళ్ళడం కూడా జరిగింది. ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు మాత్రమే ప్రజల దగ్గరికి వెళ్ళే వ్యక్తి కాదు. ప్రతి ఎమ్మెల్యేని, ప్రతి ఎంపీని, ప్రతి ప్రజా ప్రతినిధిని, పార్టీ నాయకులందరినీ కూడా అనునిత్యము కూడా గడప గడపకి మన ప్రభుత్వాన్ని కావచ్చు, జగనన్న సురక్ష కావచ్చు, జగనన్న ఆరోగ్య సురక్ష కావచ్చు, మా నమ్మకం నువ్వే జగన్ కావచ్చు, మా భవిష్యత్తు నువ్వే జగన్ కావచ్చు, ఎన్నో కార్యక్రమాల ద్వారా మమ్మల్ని అందరినీ కూడా ప్రతి గడపకి పంపించిన వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే మాకు ఈ ఎన్నికలకి మాకు కొత్తగా లేదు. ప్రతి ఒక్కళ్ళు ఒకటే చెప్తున్నారు, ఎన్నిసార్లు వస్తారయ్యా మీకు తప్పకుండా మీకే ఓటేస్తాం, జగనన్న మంచి చేస్తున్నాడు, ఇంటికి తీసుకొచ్చి పథకాలు ఇస్తున్నాడు, ప్రతి ఒక్కటి కూడా మాకు ఏది అర్హత ఉందో అది ఇస్తున్నాడని చెప్పని ప్రతి ఒక్కళ్ళు కూడా మమ్మల్ని దీవిస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఆర్ఆర్పేటలో దీర్ఘకాలికంగా ఉన్న ఇళ్ల పట్టాలని రిజిస్ట్రేషన్ చేసిన ఘనత మా ముఖ్యమంత్రి గారిది, మా జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి గర్వంగా చెప్పుకోగలుగుతాం. దశాబ్దాలుగా వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి చంద్రబాబు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా కనీసం పట్టాలు రిజిస్ట్రేషన్ చేద్దామన్న ఆలోచన కూడా రాలేదు. ఇక్కడ బోండోమా అని చెప్పి తాగుబోతున్నాడు, వాడికి తెలియదు ఇక్కడ పట్టాలు రిజిస్ట్రేషన్ చేయాలని. కానీ చేసింది మా ముఖ్యమంత్రి గారు, మా జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విధంగా మంచి చేసుకెళ్ళాం కాబట్టే ఈరోజు మంచి మెజారిటీతో గెలుస్తామని చెప్పి కూడా మేము తెలియపరచుకుంటున్నాం. ఈ ఒక్క డివిజనే కాదు, ఏ డివిజన్లో సమస్యలు ఉన్నా కానీ దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలను పరిష్కరించిన వ్యక్తి మన ముఖ్యమంత్రి గారు, మన జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఇదే ఒరవడి కంటిన్యూ కావాలన్నా, సంక్షేమాలు కంటిన్యూ కావాలన్నా, అభివృద్ధి కంటిన్యూ కావాలన్నా, ఈ పథకాలన్నీ అమలు కావాలన్నా జగన్మోహన్ రెడ్డి గారితో సాధ్యమని చెప్పని ఈ రోజు మేం చెప్తుంది కాదు, ఇక్కడ ప్రజానీకం చెప్తున్నారు. అందుకే రానున్న రోజుల్లో కూడా మంచి మెజార్టీతో గెలుస్తామని చెప్పని ధీమాగా మీ ద్వారా నేను తెలియపరచుకుంటున్నాను.
సార్.
చాలామంది అడిగారు, ఎన్నికలు అయిపోయిన కొద్ది రోజుల తర్వాతే రైల్వే డిపార్ట్మెంట్తో పర్మిషన్ తీసుకొని అవి రోడ్డు నిర్మాణం చేస్తాము. అదేవిధంగా కొన్ని ఇళ్ల పట్టాలు రైల్వే వాళ్ళకి, రెవెన్యూకి కొంత సమన్వయ లోపంతో కొన్ని ఇళ్ల పట్టాలు అయిపోయినాయి. వాటన్నిటి కూడా పరిష్కరిస్తామని చెప్పి అధికారులతో కూర్చొని పరిష్కారం చేసే విధంగా కృషి చేస్తామని తెలియపరచుకుంటాం. ఇతర ఏ సమస్యలు ఉన్నా కానీ మేము వాటిని పరిష్కరిస్తాం. వాళ్ళకి అన్ని విధాలు కూడా మేము తోడుగా ఉంటాను మాత్రం మీ ద్వారా తెలియపరచుకుంటాను.
అయితే గులకరాయి సంబంధించిన నిందితుడిని పట్టుకున్నారు. రథం సం- తగలబెట్టిన ఆ సంగతి ఏంటని అడిగారు సార్.
ఇప్పుడు తగలపెట్టుకున్న వాడిని పక్కనే కూర్చోబెడుతున్నాడు. దేవాలయాలు కూల్చిన వాళ్ళని, తగలపెట్టిన వాళ్ళు వీళ్ళు కాదా? చంద్రబాబు, పవన్ కళ్యాణ్, భారతీయ జనతా పార్టీ ముగ్గురు కలిసే దేవాలయాల్ని కూల్చిన దుర్మార్గులు వీళ్ళందరూ కూడా. ఎన్నో దేవతామూర్తుల్ని విఎంసి బండ్లో తీసుకెళ్లి చెత్త కుప్పల్లో పడేసిన దుర్మార్గులు వీళ్ళందరూ కూడా. వీళ్ళు దేవాలయాల గురించి మాట్లాడతారు. అరే బాబు పవన్ కళ్యాణ్, అంతర్వేది రథం కట్టంది సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి గారే కేంద్ర ప్రభుత్వ సిబిఐకి లేఖ రాసింది వాస్తవం కదా? మరి నీ మిత్రపక్షమైన భారతీయ జనతా పార్టీతో సిబిఐ ఎంక్వైరీ చేసి జరిపించచ్చు కదా, జరిపించుకోవచ్చు కదా, నువ్వు ఎందుకు జరిపించట్లేదు? కానీ ఒకటి, ఇవి జరిగింది మా తప్పిదం కాదు. కోవిడ్లో నిర్మానుషంగా ఉన్న ప్రదేశాలు చూసి ఈ ప్రతిపక్ష పార్టీలు చంద్రబాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ ఈ రాష్ట్రంలో అలజడులు సృష్టించాలని చెప్పని ఇటువంటి కార్యక్రమాలు చేపట్టిందని కొంతమంది నిందితులు అరెస్ట్ చేసినప్పుడు తెలుగుదేశం తాలూకా నాయకులు చాలామంది అరెస్ట్ అవ్వడం జరిగింది. ఇది వాస్తవం కాదా? అయినా కానీ మీరు చేసిన దుర్మార్గాన్ని, మీరు చేసిన పాపాన్ని కడిగిన వ్యక్తులు మేము. తొమ్మిది నెలల్లో రామతీర్థ దేవాలయాన్ని రాతి కట్టడం చేసిన వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. అంతర్వేది రథాన్ని మూడు నెలల నుంచి నాలుగు నెలల్లో అద్భుతంగా నిర్మించిన వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. అతని మీద మీరు నిందలేస్తారు. మీకు ఏమన్నా అసలుకి నోరే ఉందా? మీకు అసలు అన్నానికి ఏమన్నా మీకు అర్థం బద్ధం ఉందా? సిగ్గు శరం ఏమైనా ఉందా అసలుకి? నోరు తెరిస్తే అబద్ధాలు. ఎందుకంటే రాష్ట్రానికి పదేళ్ళు అయింది పార్టీ పెట్టి, పదేళ్ళు అయింది పార్టీ పెట్టి, పదేళ్ళు పార్టీ పెట్టి పట్టుమని పది సీట్లు నీ సొంత ఎమ్మెల్యేలు లేరు. సిగ్గులేదు నీకు అసలుకి? మళ్ళీ ఇరవై ఒక్క మంది దాంట్లో ఇరవై నాలుగు అయితే గాయత్రి మంత్రం, గాయత్రి మంత్రం మంత్రం, ఇరవై ఒకటి ఇంకో మంత్రం చెప్తున్నాడు. ఇరవై ఒక్క మందిలో మళ్ళీ పది మంది తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళు. అవనిగడ్డ అంటే ముందు రోజు టీడీపీకి రాజీనామా చేశాడు, మరుసటి రోజు జనసేనలో పోటీ చేశాడు. దాన్ని ఏమంటారండి అసలుకి? అసలు ఈ రాజకీయ పార్టీ ఎందుకు అసలుకి? జనసేన పార్టీ ఎందుకు అంటే కాపులను మోసం చేయడానికి నువ్వు చేసేది. చంద్రబాబును ముఖ్యమంత్రి చేయడానికి నువ్వు పార్టీ పెట్టావు, చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయడానికి నువ్వు పల్లకే మోస్తున్నావు. చంద్రబాబు ముఖ్యమంత్రి కావడానికి మన ముద్రగడ గారు చెప్పారు, కాపుల్లో ఒక మార్కెటింగ్ ఆఫీసులా తయారైపోయాడని చెప్పని.
నేను ఒకటి మాత్రం చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ నువ్వెన్ని మోసాలు చేసినా ఎన్ని మాయ మాటలు చేసినా ఈరోజు రాష్ట్ర ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. దయచేసి ఆరోపణలు మానుకో. ఎప్పటికైనా కానీ నీ పార్టీ నాయకులకి కార్యకర్తలకి మేలు చేసే అవకాశం కల్పించు. ఇక్కడ పోతిన మహేష్ అని చెప్పని పోతిన మహేష్ అని చెప్పని నీ పార్టీ కోసం ఎంత కష్టపడ్డాడే అతను? ఏ టికెట్ ఎందుకు ఇవ్వలేదు? టికెట్ ఎందుకు ఇవ్వలేదు? డబ్బు లేదనా? బీసీ కులం అని చెప్పానా? అంతేగాని ఎవరో కారణం అదేగా. కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు సామాన్యులు టికెట్లు ఇచ్చాడు. సామాన్యులకి ఏదైతే మీరు హేళన చేసిన టిప్పర్ డ్రైవర్ ఉన్నారో అటువంటి వ్యక్తులు కూడా ఈరోజు మా ముఖ్యమంత్రి గారు టికెట్ ఇచ్చి గెలిపించుకుంటున్నారు. అదే మా ముఖ్యమంత్రి గారు బడుగు బలహీన వర్గాలకు ఇస్తున్న ప్రాధాన్యత. మీరు బడుగు బలహీన వర్గాలు తొక్కేస్తారు మీరు అందరూ కలిసి. కానీ మా ముఖ్యమంత్రి గారు వాళ్ళందరికీ కూడా అధికారంలో భాగస్వామ్యం కల్పిస్తున్నాడు, గుర్తుపట్టుకోండి. అదేవిధంగా ఇక్కడ బోండమ్మ పనికి మాలినోడు, పనికి మాలినోడు, ఇక్కడ దేనికి పనికిరానోడు, ఒక్కరోజు ప్రచారానికి రాలేనోడు, ఒక్క ఓటు కూడా అడగలేనివాడు. నేను ఎలక్షన్ అధికారులకు ఒకటి కోరుకుంటున్నాను, మీరు మా పర్యటనకి పర్మిషన్లు ఇస్తున్నారు, అతను పర్మిషన్ తీసుకుంటున్నాడు. అతను మేము ఏ పర్మిషన్ కూడా మేము ఒక్కటి కూడా ఇంతవరకు క్యాన్సిల్ చేసిన పరిస్థితి లేదు. అతను పది పర్మిషన్లు తీసుకుని రెండు పర్మిషన్లు కూడా తిరగట్లేదు. దయచేసి నేను ఒకటి కోరుకుంటున్నాను, ఎన్నికల అధికారులందరూ కూడా తాగుబోతుల్ని ప్రచారంలో రానిబాకండి. ఏదైతే బ్రీత్ అనలైజర్స్ ఉందో బోండోమతో చెక్ చేయించి అతన్ని ప్రచారానికి అనుమతి ఇవ్వండి. తాగేసి ఏం మాట్లాడతాడో తెలియదు, మత్తు దిగదు, ఫుల్ బాటిల్ కొట్టి బయటకు వస్తున్నాడు. ఎన్నికల ప్రచారానికి వచ్చే ముందు బోండోమాని బ్రీత్ అనలైజర్తో టెస్ట్ చేసి ఎన్నికల ప్రచారానికి అనుమతి ఇవ్వాలని చెప్పని ఎన్నికల అధికారులు మీ ద్వారా కోరుకుంటున్నాను. లేకపోతే కనుక శాంతి భద్రతల సమస్య వచ్చే పరిస్థితి ఉంది, ఇళ్లలో అరాచకాలు జరిగే పరిస్థితి ఉంది. అటువంటి వ్యక్తులకి మీరు పర్మిషన్లు ఇవ్వబాకండి. దాంట్లో కండిషన్ రాయండి, మీరు తాగెళ్తే మాత్రం ఈ ప్రచారం రద్దు చేస్తామని కండిషన్ పెట్టాలని మాత్రం నేను ఆరు మీ మీ ద్వారా ఎన్నికల అధికారులు కోరుకుంటున్నాను.